ఎంతో రుచిగా ఉండేటువంటి ఆనపకాయ పప్పుచారు రెసిపీని షేర్ చేస్తున్నానండి. మనం పప్పుతో రకరకాల రెసిపీస్ చేసుకుంటాము, అదేవిధంగా ఆనపకాయతో కూడా రకరకాల రెసిపీస్ చేసుకుంటాము. కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు వేసుకుని దీన్ని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటాము. ఆవాలు అవి చిట్పట్లాడుతుండగా మనము కరివేపాకు యాడ్ చేసేసుకుంటామండి. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత కచ్చపచ్చ దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. వేసుకుని దీన్ని మంచిగా దోరగా ఫ్రై అవనిస్తాం అనమాట. మంచి అరోమా వచ్చే వరకు మనం ఫ్రై అవనిస్తాము. ఈ లోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఆనపకాయ ముక్కల్ని ఈ విధంగా చీలికల్లా పొడవుగా కట్ చేసి పెట్టుకుంటామండి. అదేవిధంగా లెమన్ సైజ్ చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టుకుంటాము. ఇప్పుడు పోపు వేగిపోయిన దాంట్లో టీ స్పూన్ పసుపు వేసుకుని జస్ట్ అట్లా కలుపుకున్నట్టు చేసుకుని ఇప్పుడు ఆనియన్ చీలికలు యాడ్ చేసేసుకుంటున్నాను, పొడవుగా కట్ చేసుకున్నటువంటివి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నానండి. అదేవిధంగా 4 పచ్చిమిర్చి స్లిట్ చేసింది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకుంటూ మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటాము. ఇది ఫ్రై అవుతున్న క్రమంలో టమాటా పీసెస్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటాలు యూజ్ చేసుకున్నాను. ఇంక ఇదంతా చక్కగా వేగుతూ ఉన్న క్రమంలో రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇక్కడ ఆనపకాయ ముక్కలు కూడా ఈ మూమెంట్లో యాడ్ చేసేసుకుంటాం అనమాట. ఇవన్నీ వేసుకుని చక్కగా మిక్స్ చేసుకుని దీన్ని మంచిగా ఫ్రై అవనివ్వాలండి. నేను ఆల్రెడీ కందిపప్పును ఉడకబెట్టుకుని పెట్టేసుకున్నాను. ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసేసుకుని కుక్కర్లో వేసుకుని 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుని మెత్తగా మెదిపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ఇది ఉడకడానికి వీలుగా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేస్తామండి లో ఫ్లేమ్లో. ఆఫ్టర్ 5 మినిట్స్ మనకి ఆనపకాయ ముక్క చక్కగా మగ్గిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి తీసినటువంటి చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకున్నాను. మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమం యాడ్ చేసుకుని అదే మిక్సీ జార్లో 1.5 గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుని పెట్టుకున్నానండి. 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను, 1 టీ స్పూన్ అంత ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను, ఒక పావు టీ స్పూను రోస్టెడ్ జీరా పౌడర్ అంటే జీలకర్రని రోస్ట్ చేసి పౌడర్ చేసి యాడ్ చేసుకున్నాను, పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతిపిండి, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత 1 టీ స్పూను బెల్లం యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని యాడ్ చేయడం వల్ల ఒక మంచి రుచి వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు చేసుకుని చూడండి. ఇప్పుడు ఒక హాఫ్ చిప్ప కొబ్బరి తీసుకుని దాన్ని మిక్సీలో చక్కగా తురుములాగా పట్టుకుని అది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు మనం మసలనిస్తామన్నమాట. అది మరుగుతూ ఉంటే అసలు గుమగుమలు ఆడిపోతూ మంచి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. చక్కగా మరిగిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము. ఆఫ్ చేసేసుకుని వేడి వేడిగా సర్వ్ చేయటమే. మీరు రైస్లో కానీ ఇడ్లీలో కానీ వేసుకుని తిని చూడండి, ఆ రుచి అద్భుతం అనిపిస్తుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.